ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ కీలక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ బడులకు అకాడమిక్ ఇన్స్ట్రక్షన్ నియమిస్తూ ఉత్తర్వులను కూడా జారీ చేయడం అనేటువంటి జరిగింది. ఐదు నెలల కాలానికి పదకొండు వందల నలభై ఆరు మంది నియామకానికి గెజిట్ నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో మెగా డిఎస్సి నిర్వహించినటువంటి తర్వాత ప్రభుత్వ పాఠశాలలో పదకొండు వందల నలభై ఆరు మంది ఉపాధ్యాయుల అవసరం తిరిగి ఏర్పడడం అనేటువంటి జరిగింది. ఇందుకోసం కూడా స్కూల్ అసిస్టెంట్లు మరియు ఎస్జిటీలు నియమిస్తూ ఉత్తర్వులను కూడా విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్షన్లను ఐదు నెలల కాలానికి తీసుకోనున్నారు. వీటికి సంబంధించిన ఉత్తర్వులను కూడా నోటిఫికేషన్ రూపంలో కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తం పోస్టుల సంఖ్య పదకొండు వందల నలభై ఆరు అనేటువంటివి. ఇందులో స్కూల్ అసిస్టెంట్లు ఎనిమిది వందల తొంభై రెండు మరియు ఎస్జిటీలు రెండు వందల యాభై నాలుగు. ఈ ఎంపిక అనేటువంటిది ఆ స్థానికంగా ఉండేటువంటి ఎంఈఓలకు దరఖాస్తులు సమర్పించిన తర్వాత ఎవరైతే స్థానిక ఆ బీఈడి డైట్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు ఉంటారో వారిని ఎంపిక చేసి ఒక జాతీయ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి వారి యొక్క జీతాలను నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ చేయడం అనేటువంటి జరుగుతుంటుంది. వీరి విధులను కూడా గమనించినట్లయితే మనకి ఏ విధంగా అయితే ఉపాధ్యాయ విధులు అనేటువంటి ఉంటాయో అదేవిధంగా పాఠశాలలో బోధన మరియు బోధనేతర పనులకు రెండింటికి వినియోగించుకోవడం అనేటువంటి జరుగుతుంటుంది. మరియు వీరికి ఐదు నెలల కాల వ్యవధులు అంటే ఒక చిన్న కాంట్రాక్ట్ పద్ధతిలో కూడా వీరిని తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి ఉత్తర్వులను కూడా విద్యాశాఖ గెజిట్ రూపంలో కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అభ్యర్థులు నేటి నుంచి ఈ నెల ఐదు లోపల కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఆరో తేదీన కలెక్టరు మరియు డిఈఓ, ఎంఈఓల సమక్షంలో ఎంపిక అనేటువంటి జరుగుతుంది. దీనిని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా మరొక డిఎస్సి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో రావటానికి ఇదే మొదటి అడుగుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదకొండు వందల నలభై ఆరు ఉద్యోగాలు అనేటువంటివి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం మొత్తం ఎన్ని రిటైర్మెంట్లు ఉంటాయో ఆ ఖాళీలను కూడా తీసుకోవడం జరుగుతుంటుంది. మరియు ఎస్సీ వన్, ఎస్సీ టూకి సంబంధించినటువంటి ఖాళీలు అనేటువంటివి మరియు స్పెషల్ టీచర్లకు సంబంధించిన ఖాళీలు మొత్తంగా కలుపుకొని రెండు వేల ఇరవై ఆరులో మనకు డిఎస్సి అనేటువంటి కూడా విడుదల అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. వీరిని తీసుకోవడం కూడా కేవలం ఐదు నెలలకే తీసుకున్నారంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి లేదా ఫిబ్రవరిలో ఖచ్చితంగా డిఎస్సి వచ్చే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపించడం అనేటువంటి కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పాఠశాలకు వెళ్ళి పనిచేయాలనుకుంటున్నారో వారు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లుగా అప్లై చేసుకొని ఎంఈఓల ద్వారా కూడా వారు ఎంపిక అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎంపిక పూర్తయిన తర్వాత పాఠశాలకు వెళ్ళడానికి అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.